కథావాణికి స్వాగతం. కథావాణి శ్రోతలందరికీ చెప్పాలని ఉందికి స్వాగతం. ఈనాటి మన tasty tasty yummy yummy topic పేరు ఆ కాలం పిల్లల చిరుతిండ్లు. అబ్బా, పేరు వింటేనే నోరు ఊరుతోంది కదండి. తిండి విషయం దగ్గర మరి ఏమాత్రం ఆలస్యం చేయకూడదు గనక వెంటనే తినేద్దాం, అదే టాపిక్లోకి ప్రవేశిద్దాం. ఇలా మాటిమాటికి తిండి తిండి అంటున్నానని, తిండి మీద కూడా ఆర్టికల్ని రాసి వినిపిస్తున్నానని నన్ను మరీ తిండిపోతునని మాత్రం అనుకోకండి. ఒకవేళ మీరు అలా అనుకున్నా తప్పే ఉందిలేండి. రుచికరమైన ఇష్టమైన చిరుతిండ్లను తినటం బాగుంటుంది కదా. ఎప్పుడూ ఏదో ఒకటి నోట్లో వేసి నోరు ఆడిస్తుంటే లైఫ్ కూడా టేస్టీగా ఉంటుంది అని చెప్తూ ఇక నా కబుర్లను మొదలుపెట్టేస్తాను. బాల్యం అంటే ఆటపాటల కాలమే కాదు, ఎప్పుడూ ఏదో ఒకటి చప్పరించాలనిపించే తినాలనిపించే కాలం. అప్పుడు పిల్లలకు బరువు బాధ్యతలు ఏముంటాయని తినకుండా ఉండటానికి కనుక అదే పని. అప్పుడు వాళ్ళలో ఉండేది దేవుడి లాంటి మనసు గనక ఆ మనసుకు ఈర్ష్యాసూయలు, కోపతాపాలు, ఓర్వలేనితనాలు, కుళ్ళు కుచ్చితాలు వంటి పనులు కూడా ఏవీ ఉండవు గనుక ఆ ఖాళీగా పరిశుభ్రంగా ఉండే మనసును తిండి ఆలోచనలతో నింపేస్తారు. ఇంట్లో అమ్మ చేసి పెట్టే బూరెలు, గారెలు, బొబ్బట్లు, జంతికల కన్నా కానీ అణా పెట్టి కొనుక్కునే చిరుతిండ్లు పిల్లలకు ఆ రోజుల్లో భలే రుచిగా ఉండేవి. అది ఫ్రెండ్తో కలిసి కబుర్లు చెప్పుకుంటూ ఒకరు తింటున్న దానికి మరొకరు వంకలు పెడుతూ తను తింటున్న దాన్ని గురించి ఊరించి చెప్తూ గోడల పక్కన ఇంటి అరుగుల మీద కూర్చొని తింటారేమో, దాంతో వాటికి భలే రుచి వస్తుంది. అమ్మ ఒత్తుల డబ్బాలో నుంచి దొంగిలించి పట్టుకెళ్లే చిల్లర డబ్బులతో కొనుక్కున్నవైతే వాటికి కొంచెం రుచి ఎక్కువ ఉంటుంది. అది చూసి అమ్మ కోపం చేస్తే బామ్మ ఎలాగూ ఉంటుంది గనక ఆమె దగ్గరికి వెళ్ళి ముద్దులు మూటగడుతూ దీనంగా చెయ్యి ముందుకు చాపితే చాలు, ఆమె తన రొంటిలో నుంచి డబ్బులు తీసి చేతిలో పెట్టి, ఏం కావాలో కొనుక్కోపో, కానీ మీ అమ్మ నాన్నకు చెప్పకే అని వాగ్దానం కూడా తీసుకొని డబ్బులు ఇస్తుంది.
నేను పిల్లగా ఉన్నప్పుడు బామ్మతో కూడిన అనుభవాలు నాకు లేవు. చిల్లర డబ్బులు ఎలా వచ్చేవో అది గుర్తులేదు. కానీ మా వీధి మూలలో ఉన్న మా రామలింగం కొట్టుకు మాటిమాటికి ఉరకటం, బొంగుండలు, పప్పు చెక్క, లౌజు బిళ్ళలు కొనుక్కొని తినటం మాత్రం బాగా గుర్తుంది. దృశ్యం కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటుంది ఇప్పటికీ. అవి కాక పుల్ల పుల్లగా ఉండే నిమ్మతనల పిప్పరమెంట్లు ఉండేవండి. ఇంకా చిన్న సైజులో వాటి మీద రంగురంగుల నిలువు గీతలతో కుదించినట్లున్న ఆకారంలో అదో రకం చిన్న రకం గోళీలు ఉండేవి. ఆ రంగులు, వాటి మీది ఆ డిజైన్లు చూడగానే అవి నన్ను ఆకర్షించేవి. నిమ్మతనలను నోట్లో వేసుకొని చప్పరిస్తుంటే పుల్ల పుల్లగా ఎంత రుచిగా ఉండేదో. అవిగాక బియ్యం పిండితో చేసిన పసుపచ్చ రంగు గొట్టాలు తింటుంటే కరకర కరక శబ్దం చేస్తూ వీణులకు విందు చేసేవి. అవీ కాక ఇంకా జీడీలని దొరికేవి. చూపుడు వేలు ఒక కణుపంత సైజులో పొడుగ్గా చేసిన వాటి మీద నువ్వుల అద్ది మరీ ఉండేవి. అవి పంటి కింద పెట్టి కొరికితే గట్టిగా ఉండేవి. కానీ అయినా ఆ రోజుల్లో పిల్లల పళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉండేవి గనక ఠక్కుమని శబ్దం చేస్తూ జీడి ఒక్క దెబ్బకు విరిగిపోయేది. తింటుంటే సాగుతూ పళ్ళ నిండా అంటుకునేది. పిల్లలు రంగులు వేసిన పిప్పరమెంట్లు, లౌజు బిళ్ళలు తినకూడదు, అందులో కెమికల్స్ ఉంటాయి అని ఏం తెలుస్తచ్చు, చిన్నపిల్లలం కదా. అందుకని అందంగా మంచి రంగులో కనపడే వాటినే కొనుక్కొని తినేవాళ్ళం. ఆ విషయం ఆ రోజుల్లో పెద్దవాళ్లకు కూడా తెలియదనుకుంటా, వాళ్ళు చెప్పేవాళ్ళు కాదు. అంతెందుకు, మీకు గమ్మత్తైన నవ్వొచ్చే విషయం చెప్తాను. ఎండాకాలం వచ్చిందంటే ఇంటి ముందుకు పుల్ల ఐస్ క్రీములు అమ్మే కుర్రాళ్ళు ఒక చెక్క చక్రాల బండిని తోసుకుంటూ ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అని అమ్ముతూ వచ్చేవాళ్ళు. ఆ బండి చూడగానే ఎంత ఆనందం కలిగేదో. పరుగు పరుగున నేనుగాక మా వీధి మిగతా పిల్లలంతా కూడా వెళ్ళి బండి చుట్టూ మూగేవాళ్ళం. కానీనో అణానో ఉండేదనుకుంటా. గులాబీ రంగులో ఉండేవి ఆ ఐస్ క్రీం పుల్లలు. వాటిని కొనుక్కొని తింటే నాలుకంతా కూడా పింక్ కలర్లోకి మారిపోయేది. అప్పుడు అద్దంలో నాలుకను ముందుకు చాపి చూసుకోవటం భలే సరదాగా ఉండేది. అవిగాక అలాంటి చక్రాల తోపుడు బండి మీదే గోలీ సోడాలు అమ్మే అబ్బాయిలు వచ్చేవాళ్ళు. ఆకుపచ్చ రంగు సోడా బాటిల్ గొంతు దగ్గర ఒక నీలిరంగు గోలీ అటూ ఇటూ కదులుతూ ఇటు బయటికి రాకుండా అటు లోపలికి పోకుండా అక్కడే నిలిచిపోయి గలగలా శబ్దం చేస్తూ భలేగా ఉండేది. దాన్ని అలా చూడటం అంటే మాకు తమాషాగా అనిపించేది. మామూలు సోడాని కాకుండా రంగురంగుల సోడా బాటిల్ని చూపుడు వేలుతో చూపించి అడిగేవాళ్ళం.
పైన వేసి ఉంచిన తడిసిన గోనె పట్టాను పక్కకు తొలగించి ఆ పిల్లాడు గోలీ సోడాను బయటికి తీసి ఒక రబ్బరు మూత లాంటి దాన్ని దాని మీద పెట్టి గట్టిగా నొక్కగానే కీచు అన్న పెద్ద శబ్దం వచ్చి బుసబుసమంటూ సోడా బయటికి వచ్చేది. సోడా కొట్టిన ఆ శబ్దం, ఆ బుసబుస మన్న పొంగు భలేగా ఉండేవి వినటానికి, చూడటానికి. గ్యాస్తో నిండిన ఆ సోడా తాగుతుంటే కళ్ళల్లో నుంచి నీళ్ళొచ్చేవి ఆ ఘాటుకు. ఆ సోడా గురించి చెప్పాలంటే నా మాటలు ఎందుకు, ఈ పాట వినండి చాలు. సోడా సోడా ఆంధ్ర సోడా, గోలీ సోడా జిల్ జిల్ సోడా, సోడా తాగు తెలుగోడ చక్కని ఓడా, దీని మహిమ చెప్పలేడు దేవుడు కూడా అన్న ఈ పాటను ఆరుద్ర గారు రాశారు. సురను తాగే దేవతలు సైతం ఈ సోడాను చూస్తే సురను వదిలి దీన్నే తాగుతారని, రాజకీయ నాయకులు చెప్పే మాటలన్నీ ఒట్టి సోడా గ్యాస్ అని, ఇలా సోడా గొప్పని చెప్తూ భలే తమాషాగా రాశారు ఆ పాటని. కానీ ఇప్పుడు అలాంటి సోడాలు చూద్దామన్నా కనిపించటం లేదు. ఎక్కడన్నా కనిపించినా వాటిలో అంత గ్యాస్ ఉండటం లేదు. బిస్లరీ కిన్లేలలో గ్యాస్ ఎక్కువే కానీ ఎంతైనా గోలీ సోడా రుచి గోలీ సోడాదేనండి. ఓల్డ్ is gold అన్నట్టు. కథావాణి శ్రోతలు, ఆ రోజుల్లో ఇంటి ముందుకు బొంబాయి మిఠాయి అని అమ్మొచ్చేదండి. గుర్తుందా మీకు? ఇప్పుడు ప్లాస్టిక్ కవర్లలో పెట్టి అమ్మే దూది పింజల్లాంటి బొంబాయి మిఠాయి కాదు అది. ఓ వ్యక్తి తన భుజాన పెద్ద లావుపాటి కర్రను పెట్టుకొని వస్తే దానికి కొంచెం పొడగాటి పుల్లలకు కొంచెం ఓవల్ షేపులో ఉన్న డార్క్ రాణి పింక్ రంగులో ఉండే పిప్పరమెంట్లు లాంటి దాన్ని చేస్తున్నప్పుడే అలా గుచ్చి అరేంజ్ చేసిన వాటిని పట్టుకొని వచ్చేవాడు. బొంబాయి మిఠాయి, బొంబాయి మిఠాయి అని అమ్ముతూ. అది రాగానే పిల్లలు దాని చుట్టూ మూగి డబ్బులు చేతిలో పెట్టేవాళ్ళు. బంచ్లా అరేంజ్ చేసిన వాటిలో నుంచి ఒక్కొక్కళ్లకు ఒక్కో పుల్లను లాగి ఇస్తే వాళ్ళు వాటిని చప్పరిస్తూ ఆనందించేవాళ్ళు. అవి ఎంతో రుచిగా ఉండి వాటికి కూడా నాలుకంతా పింక్గా మారిపోయేది. ఆ బొంబాయి మిఠాయి ఎంత ఫేమస్ అంటే ఇప్పటికీ చీరల సెలక్షన్ సమయంలో ఆ కలర్ కనపడితే ఇది బొంబాయి మిఠాయి రంగు అని అంటుంటారు ఆడవాళ్ళు. ఈనాటి ఈ ఆర్టికల్ థంబ్నెయిల్లో నేను కూడా ఆ బొంబాయి మిఠాయి పుల్లల్ని పెట్టాలని చూశాను కానివ్వండి, ఆ ఇమేజ్ నాకెక్కడా దొరకలేదండి. చిన్నపిల్లల చిరుతిండ్ల విషయంలో ఆ కాలం నాటిది అదో రంగుల ప్రపంచం, అదో చిన్నారి లోకం.
నేను చాలా చిన్నపిల్లగా ఉన్నప్పుడు మా ఊళ్ళో నేను చూసినా నేను తిన్న చిరుతిండ్లు ఇవైతే, కొంచెం పెద్దయి కౌమార ప్రాయానికి వచ్చాక ఖమ్మం టౌన్కి షిఫ్ట్ అయి అక్కడ ఆశ్చర్యంగా కళ్ళు విప్పార్చుకొని చూసినా తిన్న తిండ్లు వేరు. ఓ కొత్త ప్రపంచంలోకి అడుగుపెట్టినట్టు అనిపించింది. అదేంటో మీకు చూపిస్తాను చూడండి. నేను గవర్నమెంట్ గర్ల్స్ స్కూల్లో చదువుతున్నప్పుడు మా స్కూల్ ముందు అమ్ముకునే చిరు వ్యాపారులు గేటు ముందు అటూ ఇటూ రెండు వరుసలుగా కూర్చునేవాళ్ళు. అందులో ఒక చిన్న వెదురు బుట్ట హ్యాండిల్ ఉన్న దాన్ని పెట్టుకొని ఓ వృద్ధుడు కూర్చునేవాడు. అందులో ఉప్పు శనగలు, వాటితో పాటు ఒక చిన్న కొలత గొట్టం ఉండేవి. ఐదు పైసలు పది పైసలు ఇస్తే ఒక గొట్టం లేక రెండు గొట్టాల శనగలు పెట్టేవాడు. మరో దగ్గర తరిగి ఉప్పు కారం చల్లిన మామిడికాయ ముక్కలు, మరో దాంట్లో ఉడకబెట్టిన వేరుశనగ గుండ్లు, అవి కాక రకరకాల పిప్పరమెంట్లు, ఇలా ఎన్నో ఉండేవి. ఇక ఐస్ క్రీం డబ్బాలో పాల ఐస్ క్రీం, నీళ్ళ ఐస్ క్రీం అంటూ రెండు రకాలు ఉండేవి. ఇంటర్వెల్ కొట్టగానే పిల్లలంతా బిలబిలమంటూ బయటకు వచ్చి ఎవరికి ఏది కావాలో అది కొనుక్కునేవాళ్ళు. డబ్బులు తెచ్చుకోని పిల్లలు తింటున్న వాళ్ళ వైపు దీనంగా చూస్తుండేవాళ్ళు. ఇక సినిమాలకు వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఇంటర్వెల్లో వెదురుతో అల్లిన స్టాండ్ మీద వెడల్పాటి వెదురు బుట్ట పెట్టుకుని వేయించిన అటుకులు, పల్లీలు, పుట్నాల పప్పుకు ఉల్లి ముక్కలు, ఉప్పు కారం చేర్చి నిమ్మకాయ పిండి బాగా కలిపి ఇచ్చేవాళ్ళండి. దాన్ని సోడాపురి అనేవాళ్ళు. యమరుచిగా ఉండేది అది. వాటిని రోడ్ల మీద అమ్ముకుంటూ పోతున్న వాళ్లను కనిపిస్తే వాళ్ళని పిలిచి త్రికోణంలో చుట్టిన కాగితం పొట్లంలో వాళ్ళు దాన్ని కట్టిస్తే కొనుక్కొని తినేవాళ్ళం. అలాంటివి ఈ కాలంలో దొరకటం లేదండి. ఒకసారి చెన్నై బీచ్లో అమ్ముతుంటే కొనుక్కున్నాను, కానీ అందులో అటుకుల బదులు బొంగు పేలాలు, మరమరాలు అంటారు కదా, వాటిని వేశారు. ఇప్పుడు ఎక్కడైనా అటుకులతో చేసినవి దొరకటం లేదండి. మరమరాలే వాడుతున్నారు. అవి నిమ్మరసం వేయగానే మెత్తబడిపోయి అస్సలు బాగుండవు. అక్కడ ఇంకా సుండలు సుండలంటూ ఉడకబెట్టిన దొడ్డు శనగలు ఉప్పు కారం వేసి అమ్ముతారు. అవి చాలా ఫేమస్ అక్కడ. ఇలా ఎన్నో రకరకాల పిల్లల చిరుతిండ్లండి. ఊరికో రకం, పట్నానికో రకం అన్నట్టు. అయితే కాలాన్ని బట్టి కూడా ఈ చిరుతిండ్ల తయారీలో, అమ్మే విధానాల్లో చాలా మార్పులు వచ్చాయి.
అమ్మే విధానం అంటే గుర్తుకొచ్చింది. ముంతకింది పప్పు అంటారు, అది తిన్నారా మీరు ఎప్పుడైనా? కింద పల్లీ పప్పులు, పైన ముంత మీద వేడివేడి నిప్పులు, అందులో నుంచి పొగలు. ఆ దృశ్యం గుర్తుకొచ్చిందా మీకు? దాని రుచి చాలా బాగుంటుంది అని అంటారు, కానీ నాకు గుర్తుకు రావటం లేదు. ఇవి కాక రోడ్డు పక్కన ఫుట్పాత్ మీద కూర్చొని మొక్కజొన్న కంకులు, మొక్కజొన్న పొత్తులు అంటారు కొంతమంది. వాటిని కాలుస్తూ విసనకర్రతో విసురుతూ అటు తిప్పి ఇటు తిప్పి చిట్ చిట్మంటూ నిప్పులు పేలుతుండగా కాలుస్తారు చూడండి. వాటికి లేత లేత కంకులకు ఉప్పు నిమ్మకాయ రాసుకొని తింటే భలే కమ్మగా ఉంటుంది. వర్షం వచ్చేటప్పుడైతే వాటి రుచి మరింత పెరుగుతుంది. అవి తినాలంటే మన తెలుగు రాష్ట్రాల్లోనే తినాలండి. కొన్ని ప్రాంతాలలోవి రుచి పచి లేకుండా పిప్పి పిప్పిగా ఉండి అస్సలు బాగుండవు తింటుంటే. అలా జామకాయ ముక్కలకి ఉప్పు కారం అద్దుకొని తింటే కూడా బాగుంటుంది. దొంగిలించి తినే జామకాయలు బాగుంటాయని అంటారు, కానీ అలా నేనెప్పుడు దొంగతనం చేసి తినలేదండి. చింత చెట్టు కొమ్మలకు ఎగబడి కోసుకుని చింతకాయలు తినేవాళ్ళ. మా అక్కయ్య వాళ్ళ ఇంట్లో చిన్ని చిన్ని ఉసిరికాయల చెట్టు ఉండేది. అక్కడికి వెళ్తే అవి కోసుకొని ఉప్పద్దుకొని తినేవాళ్ళం. చిన్నతనంలో ఎంత పులుపు తిన్నా అదేంటో ఏమీ కాదండి. ఇప్పుడు తినలేకపోతున్నాం కానీ. ఇంతకు చివరాఖరిగా నేను చెప్పేదేమిటంటే, అసలు కన్నా కొసరు ముద్దు అన్నట్టు అసలు తిండి అంటే అదే భోజనం, దానికన్నా ఈ చిరుతిండ్లే రుచిగా ఉంటాయండి. ఎందుకంటే ఎప్పుడంటే అప్పుడు, ఎక్కడంటే అక్కడ, ఎన్నంటే అన్నీ ఎలా అయినా తినొచ్చు గనక. కాలక్షేపం కోసం బఠానీలు, బొమ్మల పెళ్ళిళ్లకు అటుకులు బెల్లం, దసరా పండుగ రోజు కానుకలు అడుక్కోవటానికి వెళ్ళినప్పుడు పప్పు బెల్లాలు, చెట్లెక్కి కోతి కొమ్మచ్చి ఆడేటప్పుడు చింతకాయలు, టూరింగ్ టాకీస్లో సినిమా చూసేటప్పుడు పల్లీలు, ఇలా ఎన్నో చిరుతిండ్లు. చిన్నప్పుడు మా అమ్మ ఇంట్లో చేసినవి తినకుండా ఆ బయట తిండ్లేంటర్రా అని కోపం చేసి ప్లేట్లో ఇన్ని జంతికలు పోసిస్తే దాంతో వాటి ఆకారాన్ని చూపిస్తూ ఈ లు అంటూ తెలుగు అక్షరాలు, వి యు అంటూ ఇంగ్లీష్ ఆల్ఫాబెట్సు, ఒకటి మూడు ఆరు అంటూ అంకెలు, ఆ ఆకారాలను జంతికల్లో చూపిస్తూ ఆట ఆడుకుంటూ నవ్వుకుంటూ తినేవాళ్ళం కరకరమని శబ్దం చేస్తూ. గారె చేతికిస్తే దాని చిల్లిలో వేలు పెట్టి విష్ణుచక్రం అనేవాడు మా అన్నయ్య. చేగోడీలను వేళ్లకు తొడుక్కొని ఉంగరాలు అనేవాళ్ళం పకపక నవ్వుతూ. ఇలా ఇంకా చాలా ఉన్నాయండి తిండి కబుర్లు. ఈ తిండి గొడవేంటి ఈరోజు అని మీరు నవ్వుకుంటారేమోనని భయం వేస్తోంది గనక ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తూ ఈ నా కబుర్లను విని ఉంటారని, నవ్వుకొని ఉంటారని అనుకుంటూ ఇక ముగిస్తాను. ధన్యవాదాలు.